అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా మనకు తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలను విడుదల చేస్తే, మన ప్రధాని మోదీ గారు వారణాసిలో ఆయన పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తారు. ఇద్దరు వేర్వేరు ప్రాంతాల్లో డబ్బులు విడుదల చేసినా కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఒకేసారి ఏడు వేల రూపాయలు కలిసి జమ అవుతాయన్నమాట. పిఎం కిసాన్ ఒకసారి పడుతుంది రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ ఒకసారి ఐదు వేల రూపాయలు, ఇట్లా వేరువేరుగా మనకు డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. రెండు కలిసి అయితే జమ కావు. రైతులు ఈ విషయాన్ని గుర్తించాలి. ముందుగా పిఎం కిసాన్ డబ్బులు పడే అవకాశం ఉంది, తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవుతాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విడుదలయ్యేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ తొలి విడత ఏడు వేల రూపాయలు ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి? మరి ముందుగా కేంద్ర ప్రభుత్వ డబ్బులు జమ అవుతాయా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ అవుతాయా, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా ఈ డబ్బులు జమ చేస్తారనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. రైతన్నులు ఎన్నో రోజుల నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి జూన్లోనే ఇవ్వాల్సినటువంటి ఈ డబ్బులను జూలైకి వాయిదా వేశారు. మరి జూలైలో కూడా ఇవ్వకుండా ఇప్పుడు ఆగస్టుకు వాయిదా వేసి ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రధాని మోదీ గారు వారణాసిలో ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో ఆయన ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలను విడుదల చేస్తారు. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి, అంతేకాకుండా ఎన్ని రోజుల వరకు కూడా ఈ డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి కొత్తగా వచ్చినటువంటి అర్హుల జాబితాలో కూడా నిన్నట్లోగానే పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి రైతన్న కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో మీకు ఇది. ఎందుకంటే ఆల్రెడీ ఈరోజు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇది మీకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో లింకు క్లిక్ చేసి వీడియో చూసి వారు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్ ద్వారానే అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి వారికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ మూడు విడతల్లో తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఏడు వేల రూపాయలు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లో మనకు ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తున్నారని చూస్తే, ముఖ్యంగా ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లు కలిగి ఉండి అక్కడ అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఈ రెండు ఉంటేనే మీకు డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. లిస్ట్లో పేరు ఉండాలి, తర్వాత ఈకేవైసీ ఉండాలి, తర్వాత ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఈ మూడు ఉంటేనే మీకు డబ్బులు అనేది జమ కా జమ అవుతూ ఉన్నాయి. మరి ఏ రైతుకైనా సరే ఈ మూడు కనుక ప్రాబ్లం ఉంటే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు అనేది రాదు. ప్రభుత్వం మీ ఖాతాకు డబ్బులు వేసినా కానీ ఎన్పిసిఐ లింక్ ఇనాక్టివ్గా ఉండడం వల్ల తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికే ఈ డబ్బులు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తించండి. ఇప్పటికి ఇంకా సమయం ఉంది, ఎందుకంటే మధ్యాహ్నం పైన డబ్బులు విడుదలవుతుంది. మరి డబ్బులు విడుదలైనా కూడా ఒకే రోజులో మనకు ఈ యొక్క డబ్బులు అనేది పూర్తి స్థాయిలో జమ అయిపోదు, టైం పడుతుంది ఈ డబ్బులు జమ అవడానికి. పది నుంచి ఇరవై రోజుల వరకు కూడా ప్రభుత్వం సమయం తీసుకుంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం వేయాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా వేయాలి, కాబట్టి సమయం తీసుకుంటారు. మరి ఈ సమయం తీసుకుంటారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఈలోపు మీరు ఏం చేస్తారంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని. లేదు అట్లా వీలు కాదు, మేము వెళ్ళలేము ఇప్పుడు రైతు భరోసా కేంద్రానికి అనుకుంటే మీరు మీ ఫోన్ తీసుకొని మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ పిఎం మనకు annadata sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఫస్ట్ లింక్ క్లిక్ చేస్తే మీకు చెక్ స్టేటస్ అనేది కనిపిస్తుంది. అంటే అఫిషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది ప్రభుత్వానికి సంబంధించి. అక్కడ చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయమని అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది, ఆ కొన్ని అంకెలు ఉంటాయి. అవి ఎంటర్ చేసేసి సెర్చ్ కనుక చేస్తే అక్కడ రైతు పేరు, రైతు జిల్లా, రైతు ఏదైతే మనకు రైతు ఊరు, అలాగే మిగతా మిగతా వివరాలన్నీ కూడా ఉంటాయన్నమాట. అక్కడ కనుక అప్రూవ్డ్ అని చెప్పి లేకపోతే కనుక అక్కడ ఏదైనా ప్రాబ్లం మీరు ఈకేవైసీ not done అని చెప్పు, ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని చెప్పు, లేకపోతే మనకు M A O M A O forwarded to V R O M R O అని చెప్పి, లేకపోతే విఐఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి, మనకు not in household data అని చెప్పి ఇట్లా మరి ఈకేవైసీ not done అని ఇట్లా అనేక రకాలుగా కనుక చివరిలో కనుక రిమార్క్స్లో మీకు చూపిస్తే అప్రూవ్డ్ అని చెప్పి లేకుండా మీకు ఈ డబ్బులు అనేది రాదనమాట. ప్రభుత్వం గతంలోనే మనకు రెండు సార్లు అవకాశం కల్పించింది ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సవరణలు చేసుకోవడానికి. అంటే అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చినటువంటి రైతులంతా కూడా మళ్ళీ కూడా మీరు అర్హుల జాబితాలోకి వచ్చేందుకు తగినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకెళ్ళి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కనుక మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మిమ్మల్ని మళ్ళీ కూడా మేము పరిశీలించి మీ దరఖాస్తును పరిశీలించి వెబ్ల్యాండ్లో మీ వివరాలను పరిశీలించి మీకు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అర్హుల జాబితాలో చోటు కల్పిస్తామని చెప్పేసి గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మనకి ఇక్కడ రెండు సార్లు అవకాశం ఇచ్చారు. జూలై పదమూడో తారీఖు వరకు కూడా ఒకసారి అవకాశం ఇచ్చారు. మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ జూలై ఇరవై మూడో తారీఖు లోపు మీరు ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కూడా అప్లై చేసుకోమని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడంతో చాలామంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. మరి వారి జాబితా కూడా ఇప్పుడు కొత్త జాబితాలో రావడం జరిగింది. కొత్త అర్హుల జాబితాలో వారి పేర్లు కూడా రావడం జరిగింది. మరి ఈ విధంగా రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను జమ చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఇది అయిపోయిన తర్వాత ఆ లిస్టులో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా అనేది మరొకసారి చెక్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేదే చిన్న చితక సహాయము. మరి ఈ డబ్బులు కూడా రాకపోతే రైతన్నల పరిస్థితి ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా చిన్న చిన్న కారణాల వల్ల ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది పొందలేకపోయారు. మరి ఇప్పుడు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంది. మరి ఈ డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా అనేది మీరు తప్పనిసరిగా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా నెట్ సెంటర్కు లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా పిఎం కిసాన్కి సంబంధించి అని చెప్పి అడగండి. ఈకేవైసీ ఉందంటే కనుక ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ ఈకేవైసీ లేకపోయినా కానీ అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈ విధానం అమల్లో ఉంది, దాన్ని కూడా ఉపయోగించుకోండి. అంతకు వీలు కాకపోతే ఇంట్లో కూర్చునే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీకి సంబంధించిన లింక్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది అయిపోతుంది అనమాట సక్సెస్ఫుల్గా. మరి ఈకేవైసీని ఆ విధంగా మీరు కంప్లీట్ చేసుకోండి, ఈకేవైసీ మీకు కంప్లీట్ అయిపోతుంది. మరి ఇదే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోవాలి. అంటే ఈ ఎన్పిసిఐ లింక్ మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. ఎందుకంటే డీబీటీ ద్వారా ప్రభుత్వం మనకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ డీబీటీ ద్వారా మీకు డబ్బులు అకౌంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ ప్రభుత్వం నుంచి మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో అప్పుడే మీకు ఈ యొక్క డీబీటీ ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి డీబీటీ ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరు నేరుగా ఏదైతే మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉందో అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయిపోతాయి. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తే, మరి ఇక్కడ ఏడు వేల రూపాయలను విడుదల చేస్తే, ఐదు వేల రూపాయలను ఆయన విడుదల చేస్తే, మన ప్రధాని మోదీ గారు ఆ వారణాసిలో పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తారు. మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు మరి కాసేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. మరి ఇది తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.